Hi viewers, welcome to our channel. ప్రస్తుతం మనతో పాటు సీనియర్ జర్నలిస్ట్ దాము బాలాజీ సార్ ఉన్నారు. వారితో మాట్లాడదాం. నమస్కారం సార్.
నమస్తే.
సార్, అయ్యన్న పాత్రుడు కొన్ని కాంట్రవర్షియల్ కామెంట్స్ అయితే జగన్ గారి మీద చేయడం చూస్తున్నాం. సో జగన్ గారు షర్మిల గారిని చంపేస్తారు అన్న ఒక స్టేట్మెంట్ అయితే ఇవ్వడం జరిగింది. సో ఈయన ఇవ్వకముందు అంతకుముందు కూడా కొంతమంది ఇటువంటి కామెంట్స్ చేయడం చూస్తున్నాం. మరి దీన్ని ఏ విధంగా చూడొచ్చు అంటారు సార్? మరి
ఇది అంటే వివేకానందరెడ్డి హత్య కాంటెక్స్లో దీన్ని అర్థం చేసుకోవాలి. ఎందుకంటే వివేకానందరెడ్డిని జగనే చంపించాడు అన్న నెరేటివ్ని తెలుగుదేశం, జనసేన, సోషల్ మీడియా కావచ్చు, మెయిన్ మీడియా కావచ్చు, అందరూ కూడా దాన్ని బలంగా తీసుకెళ్ళడం, చంద్రబాబుతో సహా అందరూ కూడా జగన్ని ఒక సైకో సైకో అని చెప్పడం, ఇది భయంకరమైన ఇతను తన పదవి కోసం ఎవరినైనా చంపేస్తాడని ఒక క్రియేట్ చేయడం, ఇది ఒక రకంగా ఏంటంటే డర్టీ వార్ అని చెప్పొచ్చు. ఎలక్షన్స్లో జరుగుతున్న డర్టీ వార్ అది రెండు పార్టీలు చేస్తాయి. ఇటు వైసీపీ చేస్తుంది, ఇటు తెలుగుదేశం చేస్తుంది. ఇప్పుడు తెలుగుదేశంతో కలిసిన జనసేన కూడా అదే పని చేస్తున్నారు. అందరూ అదే పని చేస్తున్నారు యాక్చువల్గా. అంటే ఇంతకుముందు ఎలక్షన్లో కొన్ని కోడ్ ఆఫ్ కాండక్ట్ లాగా కొన్ని ఉండేవి, అంటే కొన్ని వాల్యూ సిస్టమ్స్ ఉండేవి. ఇప్పుడు అవి ఏవి లేవన్నమాట. ఇప్పుడు ఏంటంటే గెలవడమే ముఖ్యం, గెలవడాని కోసం ఏమన్నా చేయొచ్చు, ఎలాంటి ప్రచారం అన్నా చేయొచ్చు. ఇది 2009లో వైసీపీ కూడా ఇదే పని చేసింది. వైసీపీ నారాసుర రక్త చరిత్రని బుక్లెట్ వేసి చంద్రబాబే వివేకానంద రెడ్డిని చంపించాడన్న ఒక నెరేటివ్ని తీసుకెళ్ళింది. వాళ్ళకి క్లియర్గా తెలుసు దీంట్లో చంద్రబాబు హ్యాండ్ లేదని వైసీపీ క్లియర్గా తెలుసు. అయినప్పటికీ ఆ నెరేటివ్ని వాళ్ళు బలంగా తీసుకెళ్లారు. అది ఎంతో కొంత ఉపయోగపడింది వైసీపీకి. ఇప్పుడు అదే పని తెలుగుదేశం చేస్తుంది. సో ఇప్పుడు లేటెస్ట్గా అయ్యన్న పాత్రుడు ఈ షర్మిలకి ప్రాణ హాని ఉంది, జగన్ షర్మిలని చంపేస్తాడనేది స్టేట్మెంట్ ఇచ్చాడు. ఇంకా ఎలక్షన్ల దగ్గరకు వచ్చే కొద్దీ ఇట్లాంటివి ఇంకా పెరుగుతాయి ఖచ్చితంగా. రేపొద్దున నిజంగానే ఎవరైనా షర్మిల మీద దాడి కూడా చేసిన ఆశ్చర్యం లేదు, అది జగన్ అకౌంట్లో వేసిన ఆశ్చర్యం లేదు, ఎందుకంటే జగనే చేయిస్తాడని. ఒక పక్కేమో ఇదే తెలుగుదేశం వాళ్ళు అన్నా చెల్లెళ్ళ డ్రామా ఇది అని ఒక పక్క చెప్తారు, ఇంకోవైపు ఏమో జగన్ ఆమెను చంపేస్తాడని, లేదా కార్టూన్లు మీమ్స్ కూడా వస్తున్నాయి. ఒకసారి విజయమ్మను పిలవమంటారా సార్ అని, ఎందుకు మనం ఓడిపోయితే ఉందిరని జగన్ అంటుంటే ఆ పక్కనున్న అతను అమ్మగారిని పిలవమంటారా ఒకసారి ఇంటికని అంటే ఎవరినో ఒకరిని వేసేస్తే కానీ గెలవడు అన్న ఒక దీన్ని వాళ్ళు తీసుకొస్తున్నారు. సో ఇది రెండు వైపుల నుంచి చేస్తున్నారు. అంటే ప్రధానంగా వీళ్ళ స్ట్రాటజీ ఏంటంటే తెలుగుదేశం, జనసేన జగన్ని ఒక భూతం, ఒక రాక్షసుడు, ఒక సైకో అని ఓపెన్గానే చెప్తున్నారు. దాన్ని చిత్రీకరించడం, ఫ్యామిలీలో ఇతనే చంపుకుంటాడని. నిజానికి నేను చాలా వీడియోలు చేశాను. అది జగన్ కాదు చంద్రబాబు ఇద్దరికి సంబంధం లేని హత్య అనేది ఎవరికైనా పరిశీలిస్తే దాంట్లో అర్థమవుతుంది. అది ఎవరు కూడా ప్రొఫెషనల్ మర్డర్ కాదు, అది బేసిక్గా అది అమెచ్యూర్స్ చేసిన హత్య క్లియర్గా. అది నీట్గా మొత్తం రికార్డ్స్ అన్నీ పరిశీలించి ఓపికగా చేసిన వాళ్ళకి ఆ హత్యకి జగన్కి కానీ చంద్రబాబుకి కానీ సంబంధం లేదనేది క్లియర్గా తెలుస్తుంది. కానీ ఇక్కడ ఎవడు వాస్తవాలని పట్టించుకునే పరిస్థితి లేదు, వాస్తవాలతో పని లేదు, నెరేటివ్సే కావాలి మనకి. నేను చాలాసార్లు చెప్పాను, పవన్ కళ్యాణ్ గుండు మన పరిటాల రవి కొట్టించలేదు అని ఆయన స్వయంగా మేము కలిసినప్పుడు చెప్పాడంటే కూడా దాన్ని ఎవరు నమ్మరు. ఆయన కొట్టించాడని నమ్మదలుచుకున్నారు వాళ్ళు. నమ్మదలుచుకున్నప్పుడు ఏం చేస్తారు, నువ్వేం చెప్పినా వాళ్ళు కన్విన్స్ కారు అనమాట. వాళ్ళు ఆల్రెడీ ఫిక్స్ అయిపోయి ఉంటాడు. దీన్ని ఫిక్సేషన్ సిండ్రోమ్ అంటారు సైకాలజీలో. అంటే ఒకసారి నువ్వు ఒకటి ఫిక్స్ అయిపోతే అది తప్పని అవతల నిరూపించినా కూడా నువ్వు దాన్ని నమ్మవు. ఇది జనాల్లో ఉంటుంది. అలాగా జగనే చంపించాడని నమ్మేవాళ్ళు ఉన్నారు, లేదు జగన్ సంబంధం లేదు, సునీత అనే ఆస్తి కోసం వాళ్ళ పత్రాలను తెప్పించడం కోసం వాళ్ళు పంపించింది, వాళ్ళే చంపేస్తారని నమ్మేవాళ్ళు ఉన్నారు. కాబట్టి వాళ్ళని మార్చే పని పెట్టుకుంటే అంతకంటే మూర్ఖత్వం లేదు. ఇక్కడ మనం చర్చించాల్సింది అంటే రాజకీయాల్లో ఇప్పుడు ఇంతకుముందు కొన్ని పర్సనల్ విషయాల్ని రాజకీయాల్లోకి పబ్లిక్లోకి తీసుకురాకూడదు అనేది ఉండేది. అయితే ఇప్పుడు అది లేదు. దేన్నైనా బయటికి తీసుకురావచ్చు, ఏదైనా చర్చించవచ్చు, ఏమైనా చేయొచ్చు మీడియాతో. అంటే మీడియా తిమ్మిని బొమ్మిని చేయడం అనేది ఎప్పటి నుంచో ఉంది, కొత్తగా ఇప్పుడు వచ్చింది కాదు. కానీ రాజకీయాల్లో కొన్ని విషయాల్ని ఫాలో అయ్యేవాళ్ళు. అంటే ముఖ్యంగా ఇళ్ళల్లో స్త్రీలని దీంట్లోకి లాగడం అనేది ఉండేది కాదు. ఇప్పుడు అన్ని పార్టీలు, ఏ పార్టీ దీనికి మినహాయింపు కాదు, అన్ని పార్టీలు కూడా ఎంతో కొంత, కొన్ని పార్టీలు ఎక్కువ చేయొచ్చు, కొన్ని పార్టీలు తక్కువ చేయొచ్చు. సో తెలుగుదేశం వాళ్ళు జగన్ ఫ్యామిలీలో లేడీస్ మీద రకరకాలుగా పెడతారు, వాళ్ళు వైసీపీ వాళ్ళు చంద్రబాబు ఫ్యామిలీస్లో లేడీస్ మీద కూడా పెడుతున్నారు. అట్లాగే ఓపెన్గా కూడా మాట్లాడుతున్నారు. ఇంతకుముందన్న కనీసం అనానిమస్గా పెట్టడం, కార్టూన్లు మీమ్స్ వచ్చేసి ఇప్పుడు మెయిన్ స్ట్రీమ్ నాయకులు లైక్ అయ్యన్న పాత్రుడు లాంటి వాళ్ళు. అయ్యన్న పాత్రుడికి ప్రాబ్లం ఏంటంటే ఆయనకి క్రైసిస్ ఉంది, ఆయన కొడుకు టికెట్లు కావాలి, అది ఇచ్చే పరిస్థితి చంద్రబాబు లేదు. అందుకని ఆయన దూకుడుగా జగన్ మీద వెళితైనా చంద్రబాబు మనల్ని గుర్తించిస్తాడేమోని అతను బండబూతులు తిట్టడం, ఓపెన్గానే ముఖ్యమంత్రి లాంటి స్థాయి వాళ్ళని కూడా గాడు గీడని ఇంకా బండబూతులు తిట్టడం చేస్తున్నారు. అదేవిధంగా అక్కడ కూడా మనకి కొడాలి నాని లాంటి వాళ్ళు చంద్రబాబును కూడా అలాగే మాట్లాడుతున్నారు. సో ఇప్పుడు అన్ని పార్టీల్లోనూ ఇలాంటి ఎలిమెంట్స్ ఉన్నారు, వాళ్ళని నాయకులు కూడా ప్రోత్సహిస్తున్నారు. ఇప్పుడు చంద్రబాబు వద్దనుకుంటే ఇతను మాట్లాడు, అట్లాగే జగన్ వద్దనుకుంటే కొడాలి మాట్లాడు. వాళ్ళకి కూడా ఏంటంటే కొంతమందిని ఇదే పని మీద ఉపయోగిస్తున్నారు వీళ్ళ ప్రత్యర్థుల్ని. నిజానికి దీనివల్ల ఏమవుతుందంటే కొత్తగా ఏమన్నా వీళ్ళకి ఓటర్స్ అట్రాక్ట్ అవుతారా దీనివల్ల? ఇప్పుడు అయ్యన్న పాత్రుడు జగన్ అలా అనడం వల్ల ఒక న్యూట్రల్గా ఉండేవాళ్ళు ఏమన్నా తెలుగుదేశానికి పోయి ఓట్లేస్తారా? ఏమి ఉండదు. ఇక్కడ ఏంటంటే వాళ్ళ ఉనికి కాపాడుకోవడానికి అయ్యన్న పాత్రుడు కానీ, అంతకుముందు బండారు సత్యనారాయణ రోజా మీద మాట్లాడడం కానీ, ఇవన్నీ ఏంటంటే వాళ్ళకు కూడా తెలుసు దీనివల్ల ఏమి కొత్త ఓట్లు రావని. కానీ పార్టీలో నేను ఇంపార్టెంట్, నేను చూడు ఎంత అగ్రెసివ్గా వాళ్ళ మీద మాట్లాడుతున్నాను, నన్ను గుర్తించండి, నాకు పదవి ఇవ్వండి అనేది తప్ప ఇంకేమీ దాంట్లో ఉపయోగం ఏమీ లేదు. రెండు వైపులు కూడా, నాని అయినా ఇటు వీళ్ళైనా అటు రోజా అయినా వీళ్ళంతా ఏంటంటే చాలా అగ్రెసివ్గా మాట్లాడుతుంది, ఆమె ఫైట్ చేస్తుంది, ఆమెకి టికెట్ ఇవ్వకపోతే ఎలాగా అన్న చర్చకి దారి తీయడానికి వాళ్ళు చేస్తారు. దానికంటే కూడా వాళ్ళు ఒక మంచి పెర్ఫార్మర్గా పనిచేస్తుంది. ఇప్పుడు రోజా ఉంది పర్యాటక మంత్రి, ఆమె పర్యాటక రంగాన్ని ఫోకస్ చేసి అభివృద్ధి చేయగలిగితే ప్రజల్లో ఖచ్చితంగా ఆమెకి మంచి పేరు ఉంటుంది. అలాగే ఆమె నియోజకవర్గంలో ఫోకస్ చేసి ఆ నియోజకవర్గ సమస్యలను పట్టించుకొని చేయగలిగితే బ్రహ్మాండంగా ఉంటుంది. అది చేయకుండా వీళ్ళు ఏం చేస్తున్నారంటే, ఇది ఈజీ పని కదా, మీడియాలో ఓన్లీ నోరే కదా ఉపయోగిస్తాం, నోటికి హద్దు లేదు, ఏదంటే అది మాట్లాడేయచ్చు, మళ్ళీ వాళ్ళ పనులు వాళ్ళు చేసుకోవచ్చు. సో ఇది జరుగుతుంది. అయ్యన్న పాత్రుడు కూడా ఒక ఎక్స్ట్రీమ్ అని చెప్పొచ్చు. ఆయన మీద ఆల్రెడీ కేసులు పెట్టారు, కానీ కోర్టులు ఏంటంటే ఈ కోర్టులు కూడా ఇవన్నీ పట్టించుకోవు. సో బెయిల్ ఇచ్చేస్తున్నారు. అందువల్ల వాళ్ళు బెయిల్ ఇస్తారు కదా, ఇంక వీడేమి మనల్ని ఏం చేస్తాడు అన్నట్టుగా రెచ్చిపోయి వాళ్ళు మాట్లాడుతున్నారు. ఇది చాలా అగ్లీ టర్న్ తీసుకుంటుంది. ఇప్పుడు రేపొద్దున ఆయనకి టికెట్ ఇవ్వకపోతే మళ్ళీ రేపు చంద్రబాబును అలా మాట్లాడడానికి కూడా ఏం లేదు. ఇంతకుముందు కూడా రోజా ఇటువైపు ఉన్నప్పుడు వైసీపీని ఇలాగే తిట్టుతూ ఉంది. సో రోజా ఇప్పుడు ఇటు వచ్చినా కూడా రివర్సు. ఇక్కడ కూడా మనం చూస్తున్నాం, మొన్నటి వరకు కేసీఆర్ని తిట్టిన వాళ్ళు మళ్ళీ కేసీఆర్ దీంట్లో పోయి చేరారు. ఇప్పుడు రేవంత్ రెడ్డిని తిట్టే వాళ్ళు రేవంత్ రెడ్డి దగ్గరికి వచ్చారు. ఆ డైలాగులు కూడా చూసాము. అంతెందుకు షర్మిలానే ఉంది, రేవంత్ రెడ్డి ఒక దొంగ అని మొన్ననే ఈ మధ్యనే 3 నెలలు 4 నెలలకు ముందే మాట్లాడింది. ఇవాళ వాళ్ళిద్దరూ ఒకటే. కాబట్టి ఏంటంటే రాజకీయాల్లో ఈ బండబూతులు సంస్కృతి కానీ, ఈ హత్య రాజకీయాలు కానీ ఇది కామన్ అయిపోయింది. క్రిమినలైజేషన్ ఆఫ్ పాలిటిక్స్ అనేది ఎప్పుడో స్టార్ట్ అయింది ఇండియాలో. దానికి ఒక లేటెస్ట్ ఎగ్జాంపుల్గా అయ్యన్న పాత్రుడిని చెప్పుకోవచ్చు. అతని పబ్లిక్గానే లక్షల మంది ఉన్నప్పుడే ఇలా బూతులు మాట్లాడడం, అది కూడా మీడియా ఉంది, రికార్డ్ అవుతుంది. అంటే ఏ ఏ వ్యవస్థలు కూడా వాళ్ళని కంట్రోల్ చేసే వ్యవస్థలు కోర్టులో చేయాలి.